INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అడిషనల్ ఎస్పీ పి.శ్రీనివాస్ ఆదేశాల మేరకు స్థానిక ప్రత్తిపాడు ఎస్ఈబి స్టేషన్ పరిధిలో గల శంఖవరం మండలం వజ్రకూటం గ్రామంలో నాటుసారా స్థావరాలపై విస్తృతంగా దాడులు చేసి నాటుసారాయి తయారీకి పనికొచ్చే 200 లీటర్ల పులిసిన బెల్లపు ఊటను ధ్వంసం చేసి 5 లీటర్ల నాటుసారాయిని స్వాధీనం చేసుకుని పిల్లా శ్రీను అనే వ్యక్తిపై పరారీ కేసు నమోదు చేశామని ఎస్ఈబి సిఐ పి.అశోక్ మీడియాకు వివరించారు.
14/12/2023వ తేదీ ఎస్ఈబి అడిషనల్ ఎస్పీ గారు పి శ్రీనివాస్ గారి ఆదేశాల ప్రకారము ఎస్ఈబి స్థానిక ప్రత్తిపాడు సర్కిల్ ఇన్స్పెక్టర్ పి అశోక్ గారు నేను మరియు మా సిబ్బంది కలిపి ఈ అటవీ ప్రాంతంలో వజ్రకూటం శంఖవరం మండలంలో భారీ ఎత్తులో బెల్లపుట్టను ధ్వంసం చేసి అలాగే నాటుసారాన్ని కూడా స్వాధీనపరచుకోవడం జరిగింది.
అనంతరం వజ్రకూటం సర్పంచ్ సకురు గుర్రాజు ఆధ్వర్యంలో గ్రామస్తులతో పరివర్తన 2.0 కార్యక్రమాన్ని నిర్వహించి నాటుసారాయి మరియు గంజాయి నిర్మూలనకై అవగాహన కల్పించామని ప్రత్తిపాడు ఎస్ఈబి సర్కిల్ ఇన్స్పెక్టర్ పి అశోక్ మీడియాకు వివరించారు.
ఇది దర్యాప్తు చేసి ఎవరనేది ఈ సారా కాసేది అని చెప్పేసి దర్యాప్తు చేసి కేసులు నమోదు చేస్తామని తెలియపరుస్తున్నాము. ముఖ్యంగా ఈ దాడుల్లో మా హెడ్ కానిస్టేబుల్ వెంకన్నదొర, కృష్ణార్జున, మా కానిస్టేబుల్ రామకృష్ణ, రాంబాబు తదితరులు పాల్గొన్నారని చెప్పి 14/12/2023వ తేదీ ఎస్ఈబి అడిషనల్ ఎస్పీ గారు పి శ్రీనివాస్ గారి ఆదేశాల ప్రకారము ఎస్ఈబి స్థానిక ప్రత్తిపాడు సర్కిల్ ఇన్స్పెక్టర్ పి అశోక్ గారు నేను మరియు మా సిబ్బంది కలిపి ఈ అటవీ ప్రాంతంలో వజ్రకూటం శంఖవరం మండలంలో భారీ ఎత్తులో బెల్లపుట్టలను ధ్వంసం చేసి అలాగే నాటుసారాన్ని కూడా స్వాధీనపరచుకోవడం జరిగింది.
ఈ కార్యక్రమంలో హెడ్ కానిస్టేబుల్ కృష్ణార్జున, వెంకన్నదొర, కానిస్టేబుల్స్ దొరబాబు, రాజు, వెంకటేశ్వరరావు, వీరభద్రరావు, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఇది దర్యాప్తు చేసి ఎవరనేది ఈ సారా కాసేది అని చెప్పేసి దర్యాప్తు చేసి కేసులు నమోదు చేస్తామని తెలియపరుస్తున్నాము. ముఖ్యంగా ఈ దాడుల్లో మా హెడ్ కానిస్టేబుల్ వెంకన్నదొర, కృష్ణార్జున, మా కానిస్టేబుల్ రామకృష్ణ, రాంబాబు తదితరులు పాల్గొన్నారని చెప్పి, వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారని చెప్పి తెలియపరుస్తున్నాను. మాకు ఈ నాటు సారాయి గురించి కానీ గంజాయి గురించి కానీ ఎటువంటి సమాచారం ఉన్నా మా పర్సనల్ నెంబర్లకు కానీ మా గవర్నమెంట్ నెంబర్లకు కానీ ఫోన్ చేసి ఈ టోల్ ఫ్రీ నెంబర్ 14500 కూడా తెలియజేసి సమాచారం ఇవ్వాలని చెప్పి గ్రామస్తులందరినీ కూడా నేను కోరి ప్రార్థిస్తున్నాను. ఓకే, వదిలేయండి, ఆఫ్ చేయండి వీడియో. కట్ చేయండి వీడియో, ఆఫ్ చేసేయండి.
ఇప్పుడు అది స్పీడ్గా అయిపోతుంది అది.
వెంకటేశ్వరరావు అది లాక్కొచ్చి.
అలాగే ఆ డ్రమ్ కూడా.
ఓకే.
మేము వజ్రకోట ప్రజలందరూ కూడా మీకు సహకరించి నాటు సారాయి గురించి కానీ గంజాయి గురించి కానీ ఏ విధమైన సమాచారం ఉన్నా టోల్ ఫ్రీ నెంబర్ 14500కి తెలియపరుస్తామని మా ప్రెసిడెంట్ గారికి, డిపార్ట్మెంట్ వారికి హామీ ఇస్తున్నాం.
14500కి తెలియపరుస్తామని
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.